Welcome to Vishwarahasyam. మానవ మేధకు అంతు చిక్కని రహస్యాల భూమిక, సృష్టి మూలాలను ఆవిష్కరించే శాస్త్ర కదంబ వేదిక Vishwarahasyam. యుద్ధతంత్రంతో శత్రువుల్ని జయించి రాజ్యాలను ఆక్రమించి సంపదను కొల్లగొట్టడమే రాజనీతి. శత్రు దుర్భేద్యమైన కోటలు కట్టి శత్రుమూకల నుండి రాజ్యాన్ని కాపాడుకోవడానికి అనేక తంత్రాలు పన్నేది ఒకప్పటి రాజరిక వ్యవస్థ. ఈ నేపథ్యంలోనే దోచుకున్న సంపదని, బంగారాన్ని నేలమాళిగల్లో దాచేవాళ్లు రాజులు. ఆ సంపదలు శత్రువులు కొల్లగొట్టకుండా ఉండేందుకు జలబంధం, క్రిమిబంధం, రక్తాక్షిబంధం, అగ్నిబంధాలు వేసేవాళ్లు. ఆ ప్రమాదాలను దాటితే కానీ సంపద శత్రువులకు చిక్కదు. వాళ్లేసిన బంధాలను దాటి సంపదను చేరుకోవడం అంత ఈజీ ఏం కాదు. అందుకే ఇప్పటికీ ఎన్నో దేశాల్లో గుప్త నిధుల మాటున ఎన్నో కథలు ప్రచారంలో ఉన్నాయి. ఇప్పటికీ అనేక రహస్య ప్రాంతాల్లో ఉన్న గుప్త ధనాలకు తంత్ర మంత్ర విధానాలతో రక్షణగా శక్తులను ఉంచారనే ప్రచారాలున్నాయి. అలాంటి వాటిలో ఒకటి నాగబంధం. నేటి విశ్వరహస్యంలో నాగబంధం నిజంగా ఉందా అనే అంశంపై పరిశీలిద్దాం. పురాణాల ప్రకారం క్షీరసాగర మదనంలో శ్రీహరి సుదర్శన చక్రం కారణంగా రాహుకేతువుల శరీర భాగాలు విడిపోయాయి. ఆ సమయంలో సర్పాలు రాహుకేతువులకు సాయం చేశాయి. అప్పుడు రాహుకేతువులు ఇచ్చిన వరం మూలంగానే నాగబంధానికి ఆ పవర్ వచ్చినట్లు పురాణాలు చెబుతున్నాయి. గోల్కొండ నవాబులు సైతం nagabandam వేసినట్లు చారిత్రక ఆధారాలు ఉన్నాయంటారు. రాజుల కాలంలో తమ ధనాగారాల్ని కాపాడడం కోసం, దైవిక శక్తులు కలిగిన వస్తువులను కాపాడడం కోసం నాగబంధాలను ఉపయోగించేవారని తెలుస్తోంది. ఇంకా చెప్పాలంటే కొన్ని మంత్రపూరితమైన ప్రక్రియల ద్వారా శక్తులను వాటికి కాపలా పెట్టేవారు. అలాంటి బంధాలు అథర్వణ వేదంలో ఉన్నాయంటారు. రాజులు దాచిన గుప్త నిధులను తీయాలంటే తిరిగి ఆ రాజవంశానికి చెందిన వారితోనే ఆ నిధి తెరవాల్సి ఉంటుంది. వారి వంశంలోని వారికి ఆ నిధికి సంబంధించిన మంత్రం గోప్యంగా చెబితే కానీ అది తెరుచుకోదు. ఇలాంటి ఎన్నో రహస్యాల నిధి సంరక్షణ విధి విధానమే nagabandam.
వశీకరణ విద్యతో ఏ శక్తైనా దాసోహమేనా? ఆవాహనతో అతీత శక్తులు అదుపు తప్పవా? మంత్రం వేస్తే ఏ శక్తైనా ఇక బందీయేనా? nagabandham రక్ష వేస్తే ఛేదించడం కష్టమేనా? గరుడ మంత్రంతో nagabandham విచ్ఛిన్నం చేయగలరా? అసలు nagabandham నమ్మకమా నిజమా? నాగబంధన ఒక పద్ధతి ప్రకారం నిర్దిష్టంగా నేల మాళిగల్లో దాచిన సంపదలకు రక్షణ కవచంగా అమర్చడం అనేది ప్రాచీన కాలంలో ఉందంటారు. ఇది మన ప్రాచీన తాళపత్ర గ్రంథాల ద్వారా తెలుస్తున్న రహస్యం. అదే వశీకరణ. ఈ పదాన్నే నేటి కాలంలో హిప్నటైజ్ అని వాడుతున్నాం. ఎదుటి శక్తులు మనకంటే శక్తివంతమైనప్పుడు మంత్రంతో వాటిని లొంగదీసుకోవడం కోసం మనిషి పన్నిన తంత్రం అంటే ఉపాయం. నోరులేని జీవాలను కూడా మనిషి తన చెప్పు చేతల్లో పెట్టుకున్నాడు. అంతేకాదు, ప్రకృతిలోని పంచభూతాలు సైతం మంత్రాధీనంలో ఉండేవని తాంత్రిక గ్రంథాలు చెబుతున్నాయి. ఇదంతా ఒక రకమైన శబ్ద విద్య. శూన్యంలో నిర్దిష్టమైన ఫ్రీక్వెన్సీ ద్వారా చేసే అద్భుతాలుగా చెప్తారు. ఆధునిక కాలంలో మనిషి మనసుని లొంగదీస్తే ఎంతటి బలవంతుడైనా లొంగి తీరాల్సిందేనని మనోశాస్త్ర విజ్ఞానం రూఢీగా చెబుతోంది. ఆ తంతులోనే ఇష్టం లేని వ్యక్తులను మాటలతో హింసించి హత్యకు, ఆత్మహత్యలకు పురికొల్పే శక్తి మాటలకున్నట్టే నిర్దిష్ట శబ్ద తరంగాలతో కంటికి కనిపించి కనిపించని శక్తుల్ని మంత్రాలతో ఆధీనంలో ఉంచుకోవడం మన ప్రాచీన విద్యల్లో ఒక భాగంగా ఉందనేది స్పష్టంగా తెలుస్తోంది. అంతేకాదు, ఏ వారాల్లో ఏ సర్పాలు కాటేస్తాయి, వాటికి ఏ మంత్రాలు జపించాలి, ఏ విధమైన తంత్రాలు పాటించాలి వంటి విషయాలను కూడా సర్పశాస్త్రాలు స్పష్టంగా చెప్పాయి. ఏ వృక్షపు వేర్ల వాసన గ్రహించగానే ఎంత పెద్ద సర్పమైనా అచేతనమై పడి ఉంటుంది. ఇలాంటి ఎన్నో అద్భుతాలు మన ప్రాచీన సర్పశాస్త్రంలో ఉన్నాయంటున్నారు. అయితే ఆ శాస్త్రం కొన్ని జాతుల్లో అరుదుగా ఉందనే మాట వినిపిస్తోంది. సర్పశాస్త్రం పట్ల పూర్తి అవగాహన ఉన్న నాగ సాధువులు ఇప్పటికీ ఉన్నారని తాంత్రికులు చెబుతున్నారు.
పగపట్టిన నాగుపాముల్ని మంత్రగాళ్లు పిలిస్తే వచ్చి యంత్రం లోపల అచేతనంగా పడున్న సందర్భాలు మనలో చాలామంది తమ అనుభవంలో చూసే ఉంటారు. కానీ అవి కేవలం పొట్టకూటి కోసం చేసే గారడీ విద్యలని కొట్టిపారేస్తాం. ఏదైనా అనుభవంలోకి రానంతవరకు అది కేవలం కనికట్టుగా, బ్లాక్ మ్యాజిక్గా భావించి మనం నాగరికులం అని నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఈ రహస్య విద్యలు కేవలం కొన్ని జాతులకు, కొన్ని తెగలకు వంశపారంపర్యంగానే వస్తాయి. ఈ తాంత్రిక విద్యలు అందరికీ తెలిసే అవకాశం లేదు. మనకు తెలియనంత మాత్రాన నాగబంధన విద్య అనేది లేదని, అది ఒట్టి ట్రాష్ అని కొట్టేస్తే నాగరికులుగా మనం చలామణి కావచ్చు. కానీ వాస్తవాలను దాచిపెట్టలేం. ఆధునిక కాలంలో కొన్ని విద్యలు మరుగున పడినంత మాత్రాన నాగబంధన లేదనేది నిజం కాదని తెలుసుకోవాల్సిందే, ఒప్పుకొని తీరాల్సిందే.
nagabandham అనేది మన ప్రాచీన కాలానికి ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీ లాంటిది. అంటే ఇప్పుడు ఎకో యాక్సెస్ ద్వారా ఒక వస్తువుకు సంబంధించిన రూమ్ తెరవడం అన్నమాట. ఇదే ఇప్పుడు మనం కూడా చూస్తున్నాం. అడుగు పెట్టగానే వెలిగే బల్బ్స్, ఇంకా చప్పట్లు కొట్టగానే ఆటోమేటిక్గా వెలిగే బల్బ్స్. అలానే మంత్రాధీనమైన వస్తువుకు nagabandham ఉంటే ఎప్పుడూ సర్పాలు దాన్ని రక్షిస్తూనే ఉంటాయి. అదే రక్తాక్షి విద్యలో అయితే వస్తువును తాకగానే వ్యక్తి రక్తం కక్కుకొని మరణిస్తాడు. ఇలానే తీవ్ర దేవతా సహాయంతో రక్షించబడే నిధులకు గ్రామ దైవాన్ని లేదా వంశకుల దేవతని రక్షణగా పెడతారు. రాజులు అలా పెట్టిన కొన్ని నిధులు ఇప్పటికీ ఉన్నాయంటారు. ఒకప్పుడు శ్రీకృష్ణ దేవరాయలు తమ సంపదకు రక్షణ కోసం ఎల్లమ్మ తల్లిని రక్ష దేవతగా పెట్టారని ప్రతీతి. అదేవిధంగా గంగమ్మ, పోచమ్మ ఇలా గ్రామ దేవతలు కూడా కొన్ని నిధులకు రక్షణగా ఉపయోగించబడ్డారని ప్రతీతి. అదే మాదిరిగా తిరువనంతపురం అనంత పద్మనాభస్వామి ఆలయం నేలమాళిగల్లోని సంపదకు nagabandham పెట్టారు. అదేలేనా ఇప్పుడు చూద్దాం.
కేరళలో త్రివేంద్రం ఒకప్పటి ట్రావెన్కోర్ రాజ్యం. ఈ రాజ్యంలో మార్తాండవర్మ అనే రాజు ఎన్నో రాజ్యాలపై దండెత్తి ఆ రాజ్యాల సంపదను తెచ్చి ఆలయంలోనే దాచేవాడని చరిత్ర చెబుతున్న సత్యం. అయితే ఒకప్పుడు తిరువనంతపురం రాజ్యం అనేక శత్రువుల దాడులకు, ఒత్తిళ్లకు గురవుతుండేది. ఆనాటి రాజులకు యుద్ధ భయం కూడా ఉండేది. మార్తాండవర్మ అనే రాజు 1750 ప్రాంతంలో తన రాజ్యాన్ని అనంత పద్మనాభస్వామి పాదాల కింద ఉంచేశాడు. అంటే రాజ్య భారాన్ని స్వామికే వదిలేశాడు. మామూలుగా మాటలతో చెప్పడం కాదు, ఈ మేరకు రాజశాసనం చేశాడు. అప్పట్నుంచి ట్రావెన్కోర్ రాజ్య భారం అనంత పద్మనాభ స్వామిదే అయింది. రాజు అన్నవాడు కూడా పద్మనాభదాసుడే. రాజ్యంలోని ప్రతి ఒక్కరూ పద్మనాభదాసులేనంటూ చాటించాడు. దీంతో మార్తాండవర్మకు కొంతలో కొంత యుద్ధ భయం తీరింది. సాక్షాత్తు పద్మనాభుడే రాజ్యాన్ని ఏలుతున్నప్పుడు సహజంగానే హిందూ రాజులెవ్వరూ ఆ రాజ్యం జోలికి పోయేవారు కాదు. పైగా తమకు తోచిన కానుకలను ఇచ్చి పంపేవారు. అలా మార్తాండవర్మ రాజనీతి ఫలించింది. యుద్ధాలు లేకుండానే సిరి సంపదలు వచ్చిపడ్డాయి. అలా వచ్చిన నిధులను ఆలయం నేలమాళిగల్లో భద్రపరిచాడు. ఇదిలా ఉండగా శైవ మతానికి చెందిన రాజులు కొంతమంది అనంత పద్మనాభుని రాజ్యంపై కన్నేశారు. కొన్ని చోట్ల తీవ్రమైన దాడులు జరిపారు. వైష్ణవాలయాలను కొల్లగొట్టారు. అక్కడ ఉన్న నిధి నిక్షేపాలను తరలించుకుపోయారు. అడ్డు వచ్చిన వారిని నరికి చంపేశారు. ఈ క్రమంలోనే ట్రావెన్కోర్ రాజ్యం అప్రమత్తం కావలసి వచ్చింది. సంపదను భవిష్యత్ తరాల వారికి క్షేమంగా అందజేయడం ఎలా అన్న విషయంపై రాజవంశస్థులు కట్టుదిట్టమైన చర్యలు చేపట్టారు. రాతి కట్టడాల్లో నైపుణ్యం ఉన్న శిల్పుల్ని, నిపుణుల్ని రప్పించి అత్యంత భద్రమైన నేల మాళిగలు ఏర్పాటు చేశారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా చెక్కు చెదరకుండా ఉండేలా వాటిని తీర్చిదిద్దారు. ఆలయాన్నే కోశాగారంగా మార్చారు. ఆలయ మూర్తినే చక్రవర్తిగా అంగీకరించారు. ఈ నేపథ్యంలోనే నేలమాళిగల్లో సంపదని అత్యంత భద్రంగా దాచడం కోసం నాగబంధన విధించారని లోకం కోడై కూస్తోంది. పాముకు పూజలు చేసే పిచ్చి సంప్రదాయం మనదని చదువుకున్న మేధావులు ఒక పక్క గోల చేస్తున్నా అనాది నుంచి వచ్చే మనిషి నమ్మకం మనిషి రక్త కణాల నుండి పోదనడానికి ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఉదాహరణలు మనకి చరిత్ర గతంగా నిరూపిస్తున్నాయి. వేదాలు, ఇతిహాసాల కాలం నుంచి నేటి వరకు మానవ జీవితాలతో సర్పాలకు విడదీయరాని బంధం ఉంది. కొన్ని సందర్భాల్లో నాగదేవతగా పూజలందుకుంటే మరికొన్ని వేళల్లో ప్రాణాలు తీసే విష నాగుగా ప్రజల ఆగ్రహానికి కారణమవుతుంది. అందుకే అనంత పద్మనాభస్వామి ఆలయంలో nagabandam ఉన్న ఆరో నేల మాళిగను తెరిచేందుకు పండితులు అంగీకరించట్లేదనే విషయం తెలిసిందే. పురాణ కథ ప్రకారం కశ్యపునికి ఇద్దరు భార్యలు, కద్రువ, వినత. ఇది కృతయుగంలోని విషయం. పుత్రకామేష్టి యాగానంతరం వారి వారి కోరికల ప్రకారం కద్రువ గుడ్లను 500 ఏళ్లపాటు నేతి కుండలలో భద్రపరచగా కద్రువ గుడ్ల నుంచి శేషుడు, వాసుకి, ఐరావతం, తక్షక, కర్కోటక, ధనుంజయ, కాళీయ వంటి నాగులు పుట్టాయి. తల్లి తొందరపాటు వల్ల వినత అండాల నుంచి సగం దేహంతో అనూరుడు, ఆ తరువాత మరో 500 ఏళ్లకు గరుత్మంతుడు జన్మించారని భారతంలోని ఆది పర్వం ద్వితీయాశ్వాసంలో పేర్కొన్నారు. తండ్రి ఒక్కరే అయినా తల్లుల మధ్య గల వైషమ్యం పిల్లల మధ్య విరోధానికి ఎలా దారితీస్తుందో నాగులు, గరుత్మంతుడి వృత్తాంతం ద్వారా మనకు అవగతమవుతోంది.
సర్పాలకు మానవాళికి విడదీయలేని సంబంధాలున్నాయి. అందుకే మన ప్రాచీన కథల్లో నాగదేవత స్త్రీలను వివాహాలు చేసుకున్న సంఘటనలు ఎన్నో కనిపిస్తాయి. సర్పం జ్ఞానానికి ప్రతీకగా భావించే వ్యవస్థతో పాటు సర్పాన్ని సైతాన్గా భావించే వ్యవస్థ కూడా ఉంది. అంతేకాదు, అనేక దేశాల్లో సర్పారాధనలు ఉన్నాయి. సర్పాలు కల్లోకి రావడం వలన శాస్త్రీయ విజ్ఞానం వికసించిన సందర్భాలు ఉన్నాయి. ఆధునిక ప్రపంచ విద్యా విధానంలో కూడా మెడికల్ సింబల్లో సర్పాకృతులు ఉన్నాయి. దీని ఆకృతిలో ఉన్న అంతరార్థం ఏమిటి? సర్పజాతికి సంబంధించిన అనేక విశేషాలను ఇప్పుడు చూద్దాం.
పరమేశ్వరుడికి హారంగా, విష్ణుమూర్తికి పడకగా, భూభారాన్ని వహించే ఆదిశేషుడిగా, వాసుకి పాలసముద్ర మదనంలో తరిత్రాడుగా ఉపయోగపడ్డాడు. తక్షకుని విషం, పరీక్షిత్తు మరణానికి, జనమేజయుడు నిర్వహించిన సర్పయాగానికి హేతువులయ్యాయి. కాళీయ మర్దనం కృష్ణావతారంలో ముఖ్య ఘట్టం. తన ఆజ్ఞను మీరినందుకు ఆదాం ఈవులను దేవుడు ఈడేను తోట నుంచి బహిష్కరించి వారిని అందుకు పురిగొల్పిన సాతాను సర్పాన్ని నీవు నీ పొట్టపై పాకుతూ మట్టి తింటూ నీ జీవితం గడుపు. ఈ స్త్రీ, ఆమె కుమారులు నీకు శత్రువులగుదురుగాక. నీవు వారి కాలిపై కాటు వేస్తావు, వారు నీ తలపై గాయపరుస్తారు అని శపించాడు. ప్రాచీన కాలం నుంచి సర్పాలు సప్త విషయాలకు ప్రతీకగా ఉన్నాయి. 1. దేవుడిగా అనేక తెగలలో సర్పం సృష్టిలో ప్రముఖ పాత్ర వహించిందని నమ్ముతారు. 2. తన తోకను తానే మింగుతూ వృత్తాకారంలో ఉన్న సర్పాన్ని అనంతానికి చిహ్నంగా ప్రాచీనులు భావించారు. నవీన శాస్త్రజ్ఞుడు కేకూలే ఈ చిహ్నాన్ని కలగని బెంజిన్ అణు నిర్మాణాన్ని ఊహించాడని, అదే రసాయన శాస్త్రంలో మరో ముందడుగు అయిందని చెబుతారు. 3. పునరుజ్జీవనానికి, పునర్యవ్వనానికి, కుబుసాన్ని విడిచి తిరిగి శక్తిని పొందడం ద్వారా ఎస్కులేపియస్ దేవునికి ప్రీతిపాత్రమై సర్పం వైద్య రంగానికి చిహ్నమైంది. అలాగే ఒకప్పటి గ్రీకు నాగరికతలో గాడ్ ఆఫ్ వెల్త్గా కొలిచే the Hermes సింబల్ని కూడా ప్రపంచవ్యాప్తంగా మెడికల్ సింబల్గా వాడతారు. అయితే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మాత్రం రోమన్ ఎస్క్యులేపియస్ చిత్రాన్నే వాడుతుంది. 4.
గ్రీకులకు, రోమన్లకు సంరక్షక దేవత. హోమగుండాల వద్ద చిహ్నంగా ఉంది. కౌరవుల యుద్ధ పతాకం సర్పమే. 5. జ్ఞానానికి సర్పం ప్రతీకగా ఉంది. 6. సైతానుకు కూడా సర్పాలే గుర్తు. 7. తొలి మానవుల పతనం. ఈజిప్షియన్లు, హిబ్రూలు, మధ్యధరా ప్రాంతం వారు, సుమేరియన్లు సర్పాలు నోటి నుండి మంట పుట్టించేవిగా నమ్ముతారు. గిల్గామేష్ అనే ఒక సుమేరియన్ రాజు పురాణం. గిల్గామేష్ కథలో నానా కష్టాలు పడి గిల్గామేష్ సాధించుకువచ్చిన మృత సంజీవని లతను సర్పం అపహరించుకుపోతుంది. మానవులకు మృత్యువు తప్పనిసరి చేస్తుంది. ఉదంకుని దగ్గరి కుండలాలను అపహరించుకుపోయి తక్షకుడు సర్పయాగంలో తన వంశ వినాశనానికి కారణభూతుడవుతాడు. జ్ఞానఫలాన్ని ఈవ్, ఆదాం తొలి మానవ దంపతులు తినేలా చేసి సాతాన్ సర్పం తొలి మానవుల పతనానికి కారణమయ్యాడు. ఈజిప్షియన్లకు నాగదేవతలున్నారు. యురియస్ సర్పం రక్షణకు, ఎపెప్ కీడుకు, ఎనెప్ సంతానానికి దేవతలు. గ్రీకులకు డ్రాగన్ అంటే మహాసర్పం. ప్రాచీన గాథల్లో డ్రాగన్లు ఎక్కువ. నాగుల చవితి హిందువులకు అత్యంత ప్రియమైన పండుగ. ఓహియో దేశంలో ప్రసిద్ధికెక్కిన మహాసర్పపు దిబ్బ. ఇది అమెరికన్ ఇండియన్లకు పవిత్రమైనది. దీని పొడవు అర కిలోమీటరుంటుంది.
మహారాజా యోగం జూపిటర్ దేవత సర్పరూపంలో ఒలింపియాకు ప్రత్యక్షమయ్యాడంటారు. అందుకే అతని ఆశీస్సులతో అలెగ్జాండర్ జన్మించాడని ఒక ఐతిహ్యం. మార్క్ ఆంటోనీ క్లియోపాత్రను ముద్దుగా the serpent of old Nile, Nile నది సర్పంగా పిలిచేవాడు. క్లియోపాత్ర మరణించేటప్పుడు ఏస్ప్ సర్పాలను పెదవులపై, హృదయంపై కాటు వేయించుకుని నిశ్శబ్దంగా నిష్క్రమించింది. మొదలైన పదం తిరిగి వాక్యం చివర వచ్చే కవిత్వ పంక్తులను సర్పంటైన్ వర్సెస్ అంటారు. సర్పబంధ కవిత్వం కూడా ఉంది. ప్రపంచ మానవ జీవనంలో సర్ప సంబంధం విడదీయలేనిది. అంతేకాదు, మనిషి దేహంలో అంతర్నిహిత శక్తిగా ఉండే కుండలిని శక్తి కూడా సర్పాకృతిలోనే ఉంటుంది. ఇంకో అడుగు ముందుకు వేస్తే సర్పాల విషం మానవాళి వ్యాధుల నివారణకు ఉపయోగపడుతుంది. ప్రపంచ మార్కెట్లో పాము విషం 2023 నాటికి 2.93 బిలియన్ డాలర్లకు చేరింది. అది 2028 నాటికి 3.95 బిలియన్ డాలర్లకు చేరుకుంటుందని అంచనా. దీన్ని బట్టి చూడండి సర్పజాతి మానవాళికి ఏ స్థాయిలో ఉపయోగపడుతుందో. సో సర్పజాతి గురించి మరిన్ని విషయాలను ఇప్పుడు చూద్దాం.
ఆస్ట్రేలియన్ల ఆదిమ తెగలు సర్పజాతులతో దైవం ఇంద్రధనుస్సు భూమిని పర్వతాలతో నదులతో నిర్మించారని నమ్ముతారు. సర్పం కలలోకి రావడం శృంగారానికి కామేచ్ఛకి చిహ్నంగా ఫ్రాయిడ్ లాంటి మానసిక శాస్త్రజ్ఞులు చెప్పారు. సంవత్సరానికి 1,00,000 మందిని మృతుల్ని చేసే విషజాతి సర్పాలు 600 ఉంటే మొత్తం 3000 రకాల పాములున్నాయని ఒక అంచనా. మహాభారతంలో అర్జునుడు నాగకన్య ఉలూచిని పెళ్లాడాడు. కంబోడియాలోని అంగ్కోర్ రాజవంశీకులు తాము బ్రాహ్మణ రాజకుమారుడు నాగుల యువరాణి సంతానమని విశ్వసిస్తారు. ప్రపంచవ్యాప్తంగా సర్పం మానవాళికి హితుడిగాను శత్రువుగాను ప్రసిద్ధమే. కేరళలో ఇప్పటికీ తాంత్రిక విద్యలు తెలిసిన వారు కొంతమంది ఉన్నారు. వీరిలో కొందరి తాతలు, తండ్రులు రాజస్థానంలో వివిధ ఉద్యోగాలు చేసిన వారే. తమ తండ్రులకు, తాతలకు నాగబంధనం చేయడం ఎలాగో తెలుసని చాలా స్పష్టంగా చెబుతున్నారు. వారు చెబుతున్న అంశాలను క్రోడీకరిస్తే కొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుస్తున్నాయి. nagabandham అన్నది మొత్తం నిధి నిక్షేపాలకు వర్తిస్తుంది. కేవలం nagabandham వేసిన గదికి మాత్రమే నాగుల రక్ష ఉందని అనుకోవడానికి వీల్లేదు. నేలమాళిగలోని 5 గదులను తెరిచి అందులోని సంపదను గుర్తించినప్పుడే nagabandham తన ప్రభావం చూపడం మొదలుపెట్టింది. సంపద వెలుగు చూస్తున్న సమయంలోనే కమిటీ సభ్యుల్లో ఒకరికి మాతృవియోగం సంభవించింది. మరొక సభ్యునికి కాలు విరిగింది. 5వ గదిని తెరిచిన తరువాత 6వ గదిని కూడా తెరవాలనుకున్నారు. అయితే ఆ గది తలుపులపై నాగుపాముల చిహ్నాలు కనిపించడంతో వెంటనే సాహసించలేకపోయారు. నేలమాళిగల్లోని మొదటి గది తెరిచినప్పటినుంచే nagabandham తన ప్రభావాన్ని చూపిందని స్థానికులు చెబుతున్నారు. ఇందుకు పరాకాష్ఠగా నిధులపై కోర్టులో కేసు వేసిన ఆజన్మ బ్రహ్మచారి అయిన సుందరరాజన్ కూడా కన్నుమూశారు. ఆయన మరణం వెనుక కూడా nagabandham ప్రభావం ఉందని స్థానికుల్లో కొందరి ప్రగాఢ నమ్మకం. అపార నిధి నిక్షేపాలు 6 గదుల్లో ఉండగా కేవలం 6వ గదికే nagabandham వేశారని అనుకోవడం ఒట్టి భ్రమ అని తాంత్రిక విద్యలు తెలిసిన వ్యక్తి ఒకరు చెప్పారు. nagabandham ఒకసారి వేస్తే అది వేల సంవత్సరాలైనా పనిచేస్తూనే ఉంటుంది. మరో మాటలో చెప్పాలంటే సర్పజాతి ఉన్నంత వరకు ఈ బంధం పటిష్టంగానే ఉంటుంది. అంతేకాదు, సర్పబంధాన్ని కాపాడే తాంత్రిక వ్యవస్థ కూడా రహస్యంగా ఉంటుందంటారు.
ఐదు తలల పాము దగ్గర నుంచి అనేక విషపూరిత పాములను నాగబంధం వేసేటప్పుడు ఆవాహన చేస్తారు. ఆ క్షణం నుంచే అవి నిధి నిక్షేపాలను కాపాడుతుంటాయి. అనంత పద్మనాభస్వామి ఆలయంలో ఇలాంటి నాగబంధమే ఉంది. ఇది మొత్తం నిధి నిక్షేపాలకు సంబంధించిన బంధమే కాని కేవలం ఆరో గదికి మాత్రమే పరిమితమైంది కాదు. అందుకే నిధి నిక్షేపాలున్న గదులు తెరవగానే కీడు జరగడం మొదలైంది. అకాల మరణాలు, అనారోగ్య సమస్యలు, ప్రమాదాలు సంభవించాయి. మరి ఆరో గది తలుపులు తెరిస్తే ఎలాంటి ప్రమాదం ముంచుకొస్తుందోనని కేరళలోని తాంత్రికుణ్ణి సంప్రదిస్తే దొరికిన సమాధానమిది. ఆరో గది తలుపులు ఇప్పుడు తెరిచినా తెరవకపోయినా జరగాల్సిన కీడు జరిగింది. కాకపోతే నాగబంధం ప్రభావం ఈ గదిలో మరింత ఎక్కువగా ఉండవచ్చన్నారు.
అనంత పద్మనాభస్వామి ఆరో గది తలుపులు తెరిస్తే అనూహ్యమైన సంఘటనలు చోటు చేసుకోవచ్చు, మరిన్ని దారుణాలు జరగవచ్చు. తాంత్రిక శాస్త్రపరంగా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి నాగబంధాన్ని విముక్తి చేయవచ్చా అంటే చేయొచ్చు అంటున్నారు తాంత్రికులు. ఇదిలా ఉంటే అసలు అనంత పద్మనాభస్వామి వారి ఆలయ నేలమాళిగల్లోకి అంత సంపద ఎక్కడి నుంచి వచ్చింది? ఈ దేవాలయ నేలమాళిగల్లోకి లక్ష కోట్ల రూపాయల సంపద చేరడానికి కారణం ఏంటి? ట్రావెన్కోర్ రాజు మార్తాండవర్మ వెలకట్టలేనంత సంపదను అనంత పద్మనాభుడికి ఎందుకు అంకితం చేశాడు?
14, 15 శతాబ్దాల కాలంలో యూరోపియన్ దేశాలు మన దేశంతో సుగంధ ద్రవ్యాల వ్యాపారం చేసేటప్పుడు మలబార్ తీరంలో ఉన్న ఈ ప్రాంతానికి అనంతంగా సంపద వచ్చి చేరిందని మరికొందరు చెబుతారు. దాంతో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన విజయనగర రాజులు, చేర రాజులు, పుర ప్రముఖులు, సాధారణ ప్రజలు ఇబ్బడి ముబ్బడిగా పద్మనాభుడికి కానుకలు సమర్పించి ఉండవచ్చు. తరువాతి కాలంలో డచ్ వారి నుంచి, బ్రిటిష్ వారి నుంచి, పొరుగు రాజ్యాలైన టిప్పు సుల్తాన్ నుంచి ఈ రాజ్యానికి ముప్పు పొంచి ఉండడంతో 18వ శతాబ్దంలో ఈ గుడిని పునర్నిర్మించినప్పుడు సంపదనంతా నేల మాళిగల్లో భద్రపరిచారు. అదే ఇప్పుడు బయటపడిన బంగారు గని.
కేరళలోని తిరువాన్కూర్ ఒక గొప్ప రాచరిక వ్యవస్థ. ఆ రాజ్యంలోని అనంత పద్మనాభుడి ఆలయం అత్యంత పురాతనమైంది. ఈ ఆలయం పేరుననే తిరువనంతపురానికి ఆ పేరు వచ్చింది. ఒకప్పుడు దీన్ని పట్టు వీట్టల్ పిల్లమార్ అనే నాయనార్ కుటుంబాలు నిర్వహించేవారు. కాలగమనంలో ఈ ఆలయం ట్రావెన్కోర్ సంస్థాన సంస్థాపకుడైన మార్తాండవర్మ చేతిలోకొచ్చింది. ఈ రాజు తాము పద్మనాభ దాసులుగా ప్రకటించుకుని ఆలయంలోని శంఖాన్ని తమ రాజ్యానికి గుర్తుగా పెట్టుకున్నారు. ప్రస్తుతం ఉన్న విశాలమైన గోపురాన్ని 1568లో నిర్మించారు. ఆలయంలో మూల విరాట్ను 1208 సాల గ్రామాలతో తయారు చేశారు. ఈ భారీ విగ్రహాన్ని చూడడానికి మూడు ద్వారాల గుండా చూడాలి. ఆదిశేషునిపై పవలించినట్లు ఉన్న ఈ విగ్రహాన్ని మొదటి ద్వారం గుండా చూస్తే తలభాగం, మధ్య ద్వారం గుండా చూస్తే బొడ్డు, అందులో పుట్టిన తామర పువ్వు, మూడో ద్వారం ద్వారా చూస్తే పాదభాగం కనిపిస్తాయి. ఆలయంలో దేవునికి సంబంధించిన సంపద నేల మాలిగల్లో దాచి ఉందని తెలుసు. ఈ గదులను అయితే కొన్ని వందల సంవత్సరాలుగా తెరిచి చూసిన పాపాన పోలేదు. 1860లో మూసివేసిన కొన్ని గదులను మాత్రం 1950లో సీల్ వేశారు. స్వతంత్రానంతరం స్థానిక ఆలయాలన్నింటినీ ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డులో విలీనం చేసిన ఈ ఆలయాన్ని మాత్రం రాజ కుటుంబీకులే తమ పర్యవేక్షణ క్రిందనే ఉంచుకున్నారు. ఆ కుటుంబానికి చెందిన చివరి రాజు వితిర్ తిరునాల్ బలరామవర్మను అప్పటి ప్రభుత్వం రాజప్రముఖ్గా ప్రకటించింది. తిరువనంతపురం శ్రీ పద్మనాభ ఆలయం పుష్కరిణిలో వెలకట్టలేని సంపద ఉందని ప్రచారం జరుగుతోంది. ఆలయానికి ఎదురుగా ఉన్న కోనేరులో అంతులేని సంపద దాగి ఉందని ప్రచారం జోరందుకుంది. మైసూరు రాజు టిప్పు సుల్తాన్ వారి నుంచి, ఆ తర్వాత బ్రిటిష్ వారి నుంచి దేవాలయ నిధులను పరిరక్షించే ఉద్దేశంతో ఆలయ బాధ్యతలు చూస్తున్న ట్రావెన్కోర్ రాజులు కొంత భాగం నిధి నిక్షేపాలను కోనేటి అడుగున దాచి ఉంచారని తెలుస్తోంది. ఇన్ని సమస్యలు అనంత పద్మనాభస్వామి సంపద చుట్టూ అల్లుకుంటాయని ముందుగానే ఆలోచించిన మార్తాండవర్మ కేరళ తాంత్రిక విద్యలు తెలిసిన వారితోనూ నాగా సాధువులను పిలిపించి చాలా పకడ్బందీగా nagabandhanam ఏర్పాటు చేశారని చరిత్ర ద్వారా తెలుస్తోన్న సత్యం. 2020లో ట్రావెన్కోర్ రాజవంశీయులు ఇష్టపడితేనే త్రివేంద్రం అనంత పద్మనాభ స్వామివారి ధనాగారం ఉన్న ఆరో గది తెరవాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. అనంత పద్మనాభస్వామి ఆలయ ప్రస్తావన పలు పురాణాల్లో, ఇతిహాసాల్లో ఉంది. బలరాముడు ఆలయాన్ని సందర్శించి పూజలు చేసినట్టు శ్రీమద్ భాగవతం చెబుతోంది. స్వామివారి మహత్యాన్ని పేర్కొంటూ 12 మంది ఆళ్వారుల్లో ఒకరైన నమ్మాళ్వార్ అనేక రచనలు చేశారు. కలియుగం ప్రారంభమైన రోజున ఈ ఆలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టినట్టు తెలుస్తోంది. అయితే ఈ ఆలయ చరిత్రపై ఖచ్చితమైన సమాచారం లేదు. వేల సంవత్సరాల నుంచి ఆలయం నిత్య పూజలు అందుకున్నట్టు ఆలయానికి చెందిన రికార్డులే సాక్ష్యంగా నిలుస్తున్నాయి. ఇలాంటి ఆలయాలు చరిత్రలో ఎన్నో ఉన్నాయి. సర్పబంధనాల ధనాగారాలకు కాపలా పెట్టిన గుప్త నిధులు సైతం మరెన్నో ఉన్నాయి. వీటిని పరిశోధించటం అంటే ఇప్పటిలో అయ్యే పని కాదు. కాలం మాత్రమే ఆ రహస్యాలను బయటపెట్టాల్సి ఉంది.
మనిషి వెన్నులో వణుకు పుట్టించే నాగబంధన తంత్రాలు కేవలం కల్పితాలు కాదు, అసంకల్పితంగా పుట్టిన కథలు అంతకంటే కాదు. మానవ సమాజాల్లో బలంగా నాటుకుపోయిన నమ్మకాలు, ఎన్నో శాస్త్ర నిరూపితాలైన సంఘటనలు సైతం ఉన్నాయి. ప్రతి నమ్మకం వెనుక ఏదో ఒక రహస్యం దాగుంటుంది. సర్పజాతికి సంబంధించిన శాస్త్రాల్లో నాగబంధన విద్య ఉంది. ప్రపంచవ్యాప్తంగా ప్రాచీన శాస్త్ర విజ్ఞానంలో అంతుపట్టని రహస్య విద్యలు ఎన్నో ఉన్నాయి. వీటిని ట్రాష్ అని కొట్టేస్తే కొట్టిపారేయొచ్చు, కానీ ముందు ఆ నమ్మకాల ప్రమాదాలను దాటి వెళ్లే శక్తి మీకుందా? ఇదే తొలి చివరి ప్రశ్న. ఇక్కడే లక్షలు ఏళ్ల నుండి ప్రశ్నలు మాత్రమే మిగిలిపోయాయి. వచ్చే వారం మరో విశ్వరహస్యంతో మళ్ళీ కలుద్దాం. This is Sridevi signing off.